హలో అండి, నేను మీ Sarala, S D vlogs and S D plants. ఇది ఒక కొత్త ప్రయోగం కోసం ఒక మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే ఆల్రెడీ అందరూ మొక్కల్ని టెర్రస్ మీద నుంచి ఎండలు చురుక్కుమంటున్నాయి. జనవరి కంప్లీట్ అయిపోయింది. ఫిబ్రవరి జనవరి ఎండింగ్ నుంచే ఎండలు చురుచురమంటున్నాయి, టెంపరేచర్ పెరిగిపోతుంది. నేను కొత్త ప్రయోగం కోసం వీటిని చూపిస్తున్నా మీకు. అంటే బొకేలాగా చాలా ఫ్రెష్గా పెద్దగా ఉన్నాయి కదా, ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది ఇవి డెకరేషన్ పర్పస్ యూజ్ చేసిన పువ్వులు అని. ఫ్లా బొకేలాగా చక్కగా కనిపిస్తున్నాయి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ పాటికి నేను తీసుకొచ్చి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది. వీటిని నేను ఏం చేశాను, ఎక్కడి నుంచి తెచ్చాను అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మరో కొత్త ప్రయోగంతో మీ ముందుకు వచ్చానమాట. అంటే కాడలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ మనీ ప్లాంట్, సారీ ఇది ఇండోర్ ప్లాంట్ అనమాట. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చానో అది సస్పెన్స్ అనమాట. ఎందుకంటే మా వాళ్ళు పిల్లలు ఇరుకులు పడతారు అందుకని చెప్పేసి అలాగని తెలిసిన వాళ్ళ దగ్గరేనండి తీసుకొని వచ్చాను. అంత పిల్లల దగ్గర అంత చనువు ఉంది కాబట్టి అడిగి మరీ తీసుకొని వచ్చాను. అంటే నాకు మొక్కలంటే అంత ఇష్టమని వాళ్ళకి తెలుసు. ఇది ఆల్రెడీ ఈ మొక్క, ఈ టైప్ ఆఫ్ మొక్క మా వారి ఫ్రెండ్ అనమాట. గార్డెనింగ్లో వర్క్ చేస్తారు, ఇండోర్ ప్లాంట్స్ తీసుకొచ్చారని చెప్పేసి చెప్పాను కదా. ఇది కూడా తీసుకొచ్చారండి. కాకపోతే ఈ మొక్క వచ్చేసి నాకు ఎందుకో బ్రతకలేదు. ఆయన మంచి సీజన్లోనే తీసుకొచ్చారు కానీ వేరుతో తీసుకురాలేదనమాట. దీనికి కొద్దిగా వేరుంది, అది మొక్కే మరి వస్తుందని చెప్పేసి ఆల్రెడీ నాటేశాను. ఇవి చూడండి, ఈ చేమంతులు కాడలు ఎంతలా ఉన్నాయి కదా. ఆల్రెడీ నేను ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిన తర్వాత ఒక సండే అన్నీ పెళ్ళిళ్ళ సీజన్ కదండి ఇప్పుడు, అందులో ఒక పెళ్ళికి మేము లోకల్గానే అటెండ్ అవ్వడం జరిగింది. అది మా చిన్న పాప ఫ్రెండ్ అదనమాట. తన పెళ్ళికి వెళ్ళేసి ఈ కొమ్మల్ని ప పట్టుకొని వచ్చేసి, అంటే డెకరేషన్కి యూజ్ చేసినవి అని చెప్పాను కదా. అయితే చిన్నపిల్లలు బర్త్డే ఫంక్షన్స్కి అటెండ్ అయినప్పుడు బెలూన్స్ కోసం ఎట్లా చూస్తూ ఉంటారు అట్లా అనమాట. నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి డెకరేషన్లో యూజ్ చేసేవి కొన్ని ప్లాస్టిక్వి ఉంటాయి, కొన్ని నిజమా ఫ్లవర్సా ఇవి అని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను అనమాట. నేను అలా చూస్తుంటే ఇవి కావాలా అని అడిగితే సరే కావాలని ఇచ్చేయమని చెప్పేసి, ఆల్రెడీ మేము వెళ్ళేసరికి పెళ్ళి అయిపోయింది. మార్నింగ్ లెవెన్ ఏఎం అంటే కరెక్ట్గా ట్వెల్వ్కి వాళ్ళది పెళ్లి కార్యక్రమం మొత్తం అయిపోయింది.
పూర్తి అయిపోయిన తర్వాత ఫోటోలు దిగేసిన తర్వాత కిందికి వచ్చేసరికి ఇంకా ఆల్రెడీ ఈ ఎల్లోది ఒక బంచ్ కింద పడి ఉంది. ఈ కొమ్మ మాత్రం చాలా పెద్ద ఉన్నాయి. అంటే ఒకటి ఫ్లవర్ మాత్రం ఒకటే ఉంది, అది చాలా పెద్దగా ఉందన్నమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో పువ్వులు. అంటే వాళ్ళు డెకరేషన్కి ఎప్పుడో యూజ్ చేసి ఉంటారు కదా. ఇదిగోండి వడలిపోయింది, కానీ ఒక్క రెక్క కూడా రాలలేదండి, అంత స్ట్రాంగ్గా ఉన్నాయి. తర్వాత ఇది కూడా, ఇది ఇంకా పెద్దగా ఉందన్నమాట. అయితే టోటల్గా నాకు సాయిల్ మిక్స్ రెడీగా ఉంది కాబట్టి కొమ్మల్ని కట్ చేసి ప్రయోగం చేశాను. ఒకవేళ సక్సెస్ అయితే మళ్ళీ వీడియో చే చేస్తాను. టెర్రస్ మీద అయితే నేను ఎక్కువగా హార్వెస్ట్ మీకు చూపించలేకపోయాను. ఎన్ని కలర్, ఈ కలర్స్ ఆల్రెడీ ఉన్నాయి కానీ ఇంత పెద్ద కాడలతో కూడిన పువ్వులు అయితే నా దగ్గర లేవండి. ఎందుకంటే కలర్ వెరైటీ కలర్స్ ఉన్నాయి, వాటిని హార్వెస్ట్ చేసిన వీడియోలు చేయలేకపోయాను. ఎందుకంటే స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసినాను కదా, అట్లా యూజ్ చేశాను అనమాట. అందుకని చెప్పేసి చిన్న చిన్నగా చూపిస్తూ ఉన్నాను. ఇవి చూడండి ఎంత పొడవుగా ఉన్నాయో. నేనైతే ఆడుకుంటున్నాను వీటితోటి. కట్ చేసిన తర్వాత అంటే ఆల్రెడీ టెర్రస్ మీద ఉన్న పువ్వులని కట్ చేసేసి డెకరేషన్గా పెట్టేసుకున్నాము ఒక త్రీ ఫోర్ టైమ్స్. ఇంకా అవి ఫ్రెష్గా ఉన్నాయి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు నా దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఏమేమి హార్వెస్ట్ చేసాము అన్నీ చూస్తారు. ఇవి మాత్రం సక్సెస్ అయితే మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేస్తానన్నమాట ఖచ్చితంగా. వీటిని మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇన్ అంటే డెకరేషన్ పర్పస్ పెంచే తోటలు కూడా ఉన్నాయి. మరి మొదటిసారి ప్రయోగం చేద్దామని చెప్పేసి కొమ్మల్ని వాటి కొమ్మల్ని కట్ చేసి తీసుకొచ్చి పెట్టేశాను. మళ్ళీ అడుగుతున్నాను, ఒకవేళ మీరు ప్రయోగం చేస్తే మరి నాకు చెప్పండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో పువ్వులు. నాకు నేనైతే పెట్టుకోనండి, చెట్లకు ఉంటేనే చూసి ఆనందిస్తానన్నమాట. ఇంకా ఆల్రెడీ పైన రకరకాల వెరైటీస్ ఉన్నాయి, వాటిని ఇంకా తీయలేదు. ఈ సమ్మర్ కదా, ఇంకా ఎండ చురుక్కుమంటుంది, వాటిని కాపాడుకోవాలి. ఇదిగోండి ఇవన్నీ టెర్రస్ మీద ఉన్న పువ్వులు అనమాట. ఆల్రెడీ ఇంకొక ఇంకా కొన్ని వెరైటీస్ కట్ చేసి ఫ్రిడ్జ్లో భద్రంగా పెట్టుకున్నాం. ఎందుకంటే మళ్ళీ కంపోస్ట్కే యూజ్ చేస్తాం, మొక్కలకు అలాగే ఉంచితే మొక్కలన్నీ పాడైపోతాయి, చ చనిపోతాయి కదా. అందుకని చెప్పేసి ఇంకా కొన్ని హార్వెస్ట్ చేయలేదు. బయట కూడా ఒక బౌల్లో పెట్టి పెట్టాము, కొన్ని ఫ్రిడ్జ్లో అలాగే ఉన్నాయన్నమాట కొన్ని రకాలు. ఇవన్నీ పర్పుల్, తర్వాత డార్క్, తర్వాత నేను బయట నుంచి తెప్పించుకున్నవి అంటే మొక్కలు, అదే ఒంగోలు, చీరాల అక్కడ నుంచి ఇవన్నీ అవేనమాట. అదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ ప్రయోగం ఫలిస్తే ఖచ్చితంగా మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను ఏమేమి మొక్కలు తీసి పెట్టాను. ఉంటానండి, బాయ్.